నమస్కారమండి. మనం 500 ఆరోగ్య సూత్రాలు పూర్తి చేశాం. కాని ఆరోగ్యమనేది ఒక మహాసముద్రం. నేర్చుకునే కొద్దీ విషయాలు వస్తూనే ఉంటాయి. కామెంట్ సెక్షన్లో చాలామంది ఇంకా ఇలాంటి మంచి విషయాలు చెప్పండి, ఆపేయకండి అని అడిగారు. మీ ప్రేమకు, మీ ఆసక్తికి నేను ఫిదా అయిపోయాను. అందుకే ఈరోజు మరో 100 సరికొత్త ఆరోగ్య సూత్రాలను 501 నుండి 600 వరకు మీ ముందుకు తెస్తున్నాను. ఇవి చాలా సింపుల్గా మన రోజువారీ జీవితంలో వంటింట్లో పాటించగలిగేలా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా మన ఆరోగ్య ప్రయాణాన్ని కొనసాగిద్దాం రండి. ఆహార నియమాలు అండ్ వంటింటి చిట్కాలు. భోజనం చేసేటప్పుడు మధ్యలో నీళ్లు తాగడం వల్ల జీర్ణక్రియ మందగిస్తుంది. అన్నం వండేటప్పుడు అందులో ఒక స్పూన్ నెయ్యి వేస్తే అన్నం పొడిపొడిగా వస్తుంది. ఆరోగ్యానికి కూడా మంచిది. టీ లేదా కాఫీ తాగిన వెంటనే చల్లని నీళ్లు తాగకూడదు. ఇది దంతాలకు హాని చేస్తుంది. రోజుకు 2 ఖర్జూర పండ్లను పాలతో కలిపి తీసుకుంటే రక్తహీనత తగ్గుతుంది. అల్లం రసంలో తేనె కలుపుకొని తాగితే జలుబు, దగ్గు నుండి త్వరగా ఉపశమనం లభిస్తుంది. వేడివేడి పాలలో పసుపు, మిరియాల పొడి వేసుకుని తాగితే గొంతు నొప్పి తగ్గుతుంది. కూరగాయలను ఉడికించేటప్పుడు మూతపెట్టి ఉడికిస్తే పోషకాలు ఆవిరి కాకుండా ఉంటాయి. రాత్రిపూట మజ్జిగన్నం తినడం వల్ల శరీరానికి చలువ చేస్తుంది, నిద్ర బాగా పడుతుంది. బెల్లం కలిపిన పాలు తాగడం వల్ల నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి తగ్గుతుంది. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లో గుడ్డు తినడం వల్ల రోజంతా ఎనర్జీగా ఉంటారు. మొలకెత్తిన విత్తనాలను ఉదయం పూట తింటే శరీరానికి కావలసిన ప్రోటీన్ అందుతుంది. కొబ్బరి నీళ్లు తాగడం వల్ల కిడ్నీలో రాళ్లు కరిగే అవకాశం ఉంది. దానిమ్మపండు రసం రోజూ తాగితే గుండెకు రక్త సరఫరా మెరుగుపడుతుంది. ఎక్కువగా వేయించిన ఆహార పదార్థాలు తినడం వల్ల ముఖంపై మొటిమలు వస్తాయి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన పిండిని 3 రోజుల కంటే ఎక్కువ వాడకూడదు. మైదాపిండితో చేసిన పదార్థాలు పేగులకు అతుక్కుపోతాయి. వీలైనంతవరకు వాటిని మానేయాలి. వంటల్లో కరివేపాకును పడేయకుండా నమిలి తినడం వల్ల జుట్టు తెల్లబడకుండా ఉంటుంది. నువ్వుల నూనెతో వంట చేయడం వల్ల ఎముకలకు బలం చేకూరుతుంది. ఉప్పు వాడకం తగ్గిస్తే హైబీపీని అదుపులో ఉంచుకోవచ్చు. చక్కెరకు బదులు పటికబెల్లం వాడటం ఆరోగ్యానికి శ్రేయస్కరం. శారీరక ఆరోగ్యం అండ్ వ్యాయామం. రోజుకు కనీసం 30 నిమిషాలు వేగంగా నడవడం వల్ల గుండె ఆరోగ్యం పదిలంగా ఉంటుంది. మెట్లెక్కడమనేది గుండెకు, కాళ్లకండరాలకు చాలా మంచి వ్యాయామం. కూర్చొని పనిచేసేవారు ప్రతి గంటకు ఒకసారి లేచి 5 నిమిషాలు నడవాలి. నిలబడి నీళ్లు తాగడం వల్ల భవిష్యత్తులో మోకాళ్ల నొప్పులు వచ్చే ప్రమాదం ఉంది. ఉదయం లేవగానే ఒంటిని సాగదీయడం వల్ల రక్తప్రసరణ మెరుగుపడుతుంది. సూర్యనమస్కారాలు చేయడం వల్ల శరీరంలోని అన్ని అవయవాలకు వ్యాయామం దొరుకుతుంది.
ప్రాణాయామం చేయడం వల్ల ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది. వెన్నునొప్పి ఉన్నవారు మెత్తటి పరుపుల మీద పడుకోకూడదు. మెడనొప్పి ఉన్నవారు దిండు లేకుండా పడుకోవడం మంచిది. కళ్లకు అలసట అనిపిస్తే అరచేతులను రుద్ది కళ్లపై పెట్టుకోవాలి. రోజుకు కనీసం 8 గ్లాసుల నీళ్లు తాగడం వల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది. చెమట పట్టేలా వ్యాయామం చేయడం వల్ల శరీరంలోని మలినాలు బయటకు పోతాయి. ఎడమవైపు తిరిగి పడుకోవడం వల్ల జీర్ణక్రియ బాగా జరుగుతుంది, గురక తగ్గుతుంది. నడుము నొప్పి తగ్గడానికి భుజంగాసనం వేయడం మంచిది. పాదాలకు పగుళ్లు ఉంటే రాత్రిపూట ఆముదం రాసుకుని సాక్స్ వేసుకోవాలి. బరువు తగ్గాలనుకునేవారు భోజనానికి ముందు ఒక గ్లాసు నీళ్లు తాగాలి. అరచేతులను, అరికాళ్లను మసాజ్ చేసుకోవడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. గంటలపాటు ఒకే భంగిమలో కూర్చోవడం వెన్నెముకకు ప్రమాదకరం. నోటితో కాకుండా ముక్కుతో గాలి పీల్చడం ఆరోగ్యానికి మంచిది. మానసిక ఆరోగ్యం అండ్ జీవనశైలి. రోజుకు 10 నిమిషాలు మౌనంగా ఉండడం వల్ల మెదడుకు విశ్రాంతి దొరుకుతుంది. పుస్తక పఠనం అలవాటు చేసుకోవడం వల్ల మతిమరుపు రాకుండా ఉంటుంది. ఇతరులతో పోల్చుకోవడం మానేస్తే సగం మానసిక సమస్యలు తీరిపోతాయి. ప్రకృతిలో గడపడం వల్ల డిప్రెషన్ తగ్గుతుంది. రాత్రి పడుకునే ముందు మొబైల్ ఫోన్ను దూరంగా ఉంచాలి. చీకటి గదిలో పడుకోవడం వల్ల మెలటోనిన్ హార్మోన్ విడుదలై నిద్ర బాగా పడుతుంది. నవ్వడం వల్ల స్ట్రెస్ హార్మోన్లు తగ్గి హ్యాపీ హార్మోన్లు విడుదలవుతాయి. కోపం వచ్చినప్పుడు దీర్ఘంగా ఊపిరి పీల్చి వదలాలి. కుటుంబంతో కలిసి భోజనం చేయడం వల్ల మానసిక అనుబంధాలు పెరుగుతాయి. చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందడం మానేయాలి. కృతజ్ఞతాభావం కలిగి ఉండడం మానసిక ఆరోగ్యానికి చాలా ముఖ్యం. వారానికి ఒకరోజైనా డిజిటల్ డీటాక్స్ అంటే ఫోన్, టీవీలకు దూరంగా ఉండడం పాటించాలి. సంగీతం వినడం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుందని పరిశోధనలు చెబుతున్నాయి. రోజుకు 7 నుండి 8 గంటల నిద్ర ఖచ్చితంగా అవసరం. ఉదయం లేవగానే అద్దంలో చూసుకుని చిరునవ్వు చిందించడం వల్ల రోజు పాజిటివ్గా మొదలవుతుంది. పాత స్నేహితులను కలవడం వల్ల ఆయుష్షు పెరుగుతుంది. మనసులోని బాధను నమ్మకమైన వారితో పంచుకుంటే భారం తగ్గుతుంది. అతిగా ఆలోచించడం మానేయడానికి ఏదో ఒక పనిలో నిమగ్నమవ్వాలి. తోట పని చేయడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఇతరులకు సహాయం చేయడం వల్ల కలిగే తృప్తి వెలకట్టలేనిది. అందం అండ్ చర్మ సంరక్షణ. కలబంద గుజ్జును ముఖానికి రాసుకుంటే చర్మం మృదువుగా మారుతుంది. శనగపిండిలో పెరుగు కలిపి ముఖానికి రాస్తే నలుపు తగ్గుతుంది. కళ్లకింద నలుపు తగ్గడానికి కీరదోసకాయ ముక్కలు కట్టుకోవాలి. పచ్చిపాలను ముఖానికి రాసుకుంటే అది మంచి క్లెన్జర్గా పనిచేస్తుంది. రోజ్ వాటర్తో ముఖం తుడుచుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. తలస్నానానికి మరీ వేడిగా ఉన్న నీళ్లు వాడకూడదు, జుట్టు రాలిపోతుంది. కొబ్బరి నూనెలో కరివేపాకు వేసి మరిగించి తలకు రాస్తే జుట్టు నల్లబడుతుంది. మందార ఆకులు పేస్ట్ చేసి తలకు రాస్తే జుట్టు సిల్కీగా మారుతుంది. పెదాలు పగిలితే వెన్న లేదా నెయ్యి రాయాలి. గోళ్లను ఎప్పటికప్పుడు శుభ్రంగా కత్తిరించుకోవాలి.
పాడైపోయిన మేకప్ సామాగ్రి వాడితే చర్మవ్యాధులు వస్తాయి. ముఖంపై మొటిమలను గిల్లితే మచ్చలు పడతాయి. వేపాకు నీళ్లతో స్నానం చేస్తే చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్లు రావు. సున్నిపిండితో స్నానం చేయడం సబ్బు కంటే ఎంతో మేలు. రాత్రి పడుకునే ముందు ముఖం కడుక్కోవడం వల్ల చర్మరంధ్రాలు శుభ్రపడతాయి. ఎక్కువగా నీళ్లు తాగితే చర్మం ముడతలు పడకుండా యవ్వనంగా మారుతుంది. ఎండలోకి వెళ్లేటప్పుడు చర్మాన్ని కవర్ చేసుకోవడం మంచిది. తడి జుట్టును గట్టిగా తుడవకూడదు, చిట్లిపోతుంది. జుట్టుకు వారానికి 2 సార్లు నూనె రాసి మసాజ్ చేసుకోవాలి. రసాయనాలు తక్కువగా ఉండే షాంపూలను వాడడం మంచిది. సాధారణ ఆరోగ్య జాగ్రత్తలు. చెవిలో పిన్నీసులు లేదా పుల్లలు పెట్టి తిప్పకూడదు. గొంతులో ముల్లి ఇరుక్కుంటే అరటిపండు తినాలి. దగ్గు తగ్గకపోతే లవంగాన్ని బుగ్గలు పెట్టుకొని ఆ రసం మింగాలి. జలుబు చేసినప్పుడు వేడినీటి ఆవిరి పడితే ఉపశమనం లభిస్తుంది. ముక్కులో రక్తం కారితే తల వెనక్కి వంచకుండా ముందుకు వంచి ముక్కు పట్టుకోవాలి. చిన్న కాలిన గాయాలకు వెంటనే చల్లని నీటి ధార కింద పెట్టాలి. ఎక్కిళ్లు తగ్గకపోతే గట్టిగా ఊపిరి బిగబట్టి కాసేపు ఆపాలి. ప్రయాణాల్లో వాంతులవుతుంటే నిమ్మకాయ వాసన చూడాలి. కడుపు ఉబ్బరంగా ఉంటే వాము ఉప్పు కలిపి నమలాలి. తేనెటీగ కుడితే ఆ ప్రదేశంలో ఇనుపతో రుద్దితే నొప్పి తగ్గుతుంది. నోటి దుర్వాసన పోవాలంటే భోజనం తర్వాత సోంపు తినాలి. పళ్ళు పుచ్చిపోతే ఆ ప్రదేశంలో లవంగం నూనె రాసిన దూది పెట్టాలి. గ్యాస్ సమస్య ఉంటే గోరువెచ్చని నీళ్లు తాగడం మంచిది. మలబద్ధకం ఉంటే రాత్రి పడుకునే ముందు త్రిఫలచూర్ణం తీసుకోవాలి. నీరసంగా అనిపిస్తే గ్లూకోజ్ లేదా నిమ్మరసం తాగాలి. తరచూ తలనొప్పి వస్తుంటే కంటి పరీక్ష చేయించుకోవడం మంచిది. పొగత్రాగడం మరియు మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. ప్రతి 6 నెలలకు ఒకసారి బాడీ చెకప్ చేయించుకోవాలి. ఏ మందులు పడితే ఆ మందులు డాక్టర్ సలహా లేకుండా వాడకూడదు. ఆరోగ్యమే మహాభాగ్యమని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. సో ఫ్రెండ్స్, మనం 500 దగ్గరే ఆగిపోలేదు. ఈ రోజుతో 600 ఆరోగ్య సూత్రాలను పూర్తి చేసుకున్నాం. ఆరోగ్యం మీద మీకున్న శ్రద్ధకు, నా మీద మీకున్న నమ్మకానికి ఇదే నిదర్శనం. ఈ 100 చిట్కాల్లో మీరు రేపటి నుండే పాటించబోయే చిట్కా ఏది? కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆరోగ్యం అందరికీ అందాలనే ఉద్దేశంతో చేస్తున్న ఈ ప్రయత్నాన్ని సపోర్ట్ చేయడానికి దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు. నమస్కారం.